Veterinary Vignanam YouTube channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో అందరి నోట్లో నానుతున్నటువంటి A2milk యొక్క ప్రాముఖ్యత గురించి సహివాల్ జాతి దేశీయ ఆవుల బ్రీడర్ శ్రీ చల్లా పవన్ రెడ్డి గారు వివరిస్తారు. ఈ A2milk యొక్క ప్రాముఖ్యత గురించి వారు చెప్పిన తర్వాత మరికొన్ని వివరాలు మనం తెలుసుకుందాం. ముందుగా వారి మాటలు విందాం.
నా పేరు చల్లా పవన్ రెడ్డి అండి.
ఆ.
నాది రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం చల్లంపల్లి గ్రామము.
ఉమ్.
నా దగ్గర ఇప్పుడు మేజర్గా ఎక్కువ సాహివాల్ బ్రీడ్ ఆవులు ఉన్నాయి. పాల విశిష్టత ఏంటి అంటే మనకి సృష్టి లోపల మనిషి కానీ ఏ ప్రాణి కానీ తల్లి పాలు ఫస్ట్ ఉంటాయండి. అయితే మనుషుల లోపల ఏ టూ ప్రోటీన్ అనేది ఉండాలండి. ఆ ఏ టూ ప్రోటీన్ ఉండేది తల్లి పాలల్లో ఉంటుంది, మేక పాలల్లో ఉంటుంది, ఒంటె పాలల్లో ఉంటుంది, బర్రె పాలల్లో కూడా ఉంటుంది.
ఉమ్.
కానీ వాటిల్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అది అందరికీ అరగదు.
ఉమ్.
సో మనకి మనుషులకి అది అరగాలంటే మాత్రం తల్లి పాలంత ఎక్కువగా దొరకవు, మేక పాలు ప్రొడక్షన్ ఎక్కువ రాదు. కాబట్టి ఆవు పాలల్లో దేశవాళీ ఆవులో మాత్రమే ఏ టూ ప్రోటీన్ ఉంటుంది. హెచ్ఎఫ్ ఆవులలో మాత్రం ఏ వన్ ప్రోటీన్ అని ఉంటుంది.
ఉమ్.
ఆ ఏ వన్ ప్రోటీన్ వచ్చేసి ఓపాయిడ్ గ్రూప్కి చెందింది. ఓపాయిడ్ గ్రూప్ అంటే మత్తు పదార్థాలకు సంబంధించింది.
ఉమ్.
దాని లోపల బీటా క్యాసోమార్ఫిన్ అని ఉంటుంది. దానివల్ల ఏంటంటే అవి తీసుకున్న మనుషుల లోపల స్థూలకాయం ఎక్కువగా రావడం, ఎర్లీ ఒబెసిటీ, షుగర్ ఎక్కువ రావడము, కొలెస్ట్రాల్ పెరగడం, చెడు కొలెస్ట్రాల్ పెరగడము, మరి ముఖ్యంగా ఆడపిల్లల్లో ఎర్లీ స్టేజ్లో ప్రీ మెచ్యూరిటీ అంటారు, అంటే మెచ్యూరిటీ తొందరగా రావడము, చిన్న పిల్లల్లో అయితే మరి నరాల బలహీనత రావడము, ఈ కా వీటన్నిటికీ కారణం ఈ ఏ వన్ ప్రోటీన్ ఉన్న పాలు తీసుకోవడమే.
ఉమ్. తొందరగా రావడం. ఉమ్. ఉమ్.
సో అవి ఆ విషపతుల్యమైన ఆహారం సమాజానికి ఇవ్వకూడదు. ఆ దాన్ని ఏమంటారు, ఔషధమైన ఆహారాన్ని మాత్రమే ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఇదే బ్రీడ్ తీసుకున్నాను. నేను ముందు ఇవన్నీ సెర్చ్ చేసుకుని నా శరీరానికి ఏ విధమైన ఔషధాలు కావాలి, నేను తీసుకునే ఆహారం ఔషధం అయి ఉండాలి, ఆ విధంగా ఆలోచన చేసి ఆ ఔషధం ఈ ఆవు పాలల్లో మాత్రమే ఉంటుంది. అందుకని ఈ ఆవులను నేను సెలెక్ట్ చేసుకున్నాను.
విన్నారు కదా A2milk ప్రాముఖ్యత గురించి చల్లా పవన్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పారో. ఇప్పటికైనా చాలామందికి A2milk యొక్క ప్రాముఖ్యత అర్థమైందని భావిస్తున్నాను. ఒక రెండు వందల యాభై మిల్లీ లీటర్ల పాలు, అంటే ఒక పావు లీటర్ A2milk తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్నటువంటి పోషక విలువలను గనక మనం పరిగణలోకి తీసుకుంటే పిండి పదార్థాలు పన్నెండు, మాంసకృత్తులు ఎనిమిది గ్రాములు, కొవ్వు పదార్థాలు ఐదు గ్రాములు, లాక్టోజు షుగర్ పన్నెండు గ్రాములు లభిస్తాయి. క్యాలరీస్ ఏమో ఇరవై కిలో క్యాలరీస్ శక్తి ఈ రెండు వందల యాభై మిల్లీ లీటర్ల పాల ద్వారా లభిస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత A2milk ఉంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే vitamin A, vitamin D, B one, B two, B twelve ఇట్లాంటి విటమిన్స్ A two మిల్క్లో పుష్కలంగా లభిస్తాయి. అదే కాకుండా కాల్షియం, పొటాషియం లాంటి ఖనిజ లవణాలు కూడా సమృద్ధిగా పాలల్లో ఉంటాయి. omega three fatty acids మనందరికీ తెలుసు, ఎంతగానో ఉపయోగపడతాయి మనకు. అవి కూడా A two మిల్క్లో సమృద్ధిగా లభిస్తాయి. సరే, ఇటువంటి పోషకాలన్నీ ఉన్నాయి కాబట్టి శరీరానికి ఎన్నో ప్రయోజనాలను కలిగిస్తాయి A two milk. నిరోధక శక్తి, ప్రమాదకరమైన క్యాన్సర్ వ్యాధి నివారణకు, మెదడు అభివృద్ధికి, గుండెపోటు నివారణకు, డయాబెటీస్ నివారణకు కూడా A two milk ఉపయోగపడుతుంది. చర్మం, వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండడానికి, స్త్రీలలో మెరుగైన పునరుత్పత్తి కోసం, డయాబెటీస్ నివారణకు A two milk ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వివరాలన్నీ విన్న తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరిగే బదులు, హాస్పిటల్స్కు మందులకు విపరీతంగా ఖర్చు పెట్టే బదులు A two milk నిత్య జీవితంలో వాడడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. కొంతమంది అనుకోవచ్చు A two milk లభ్యత తక్కువ ఉంది. నిజమే, లభ్యత తక్కువ ఉంది, ఎందుకంటే దాని ప్రొడక్షన్ తక్కువ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంది. రేట్ ఎక్కువైనా కానీ హాస్పిటల్ బిల్లులు మందుల బిల్లులతో పోలిస్తే చాలా తక్కువ. ఆరోగ్య సమస్యలు ఎదురు కాకముందే A two milk వాడుతూ మన ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకుంటే చాలా బాగుంటుందని అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.